ఎంతో గొప్ప ఆధిక్యత కలగచేస్తా సమయాన్ని మనకు దయచేస్తా వచ్చాడు. మనము సంఘం ద్వారా ప్రతి దినము కూడా అండ్ మనము డైలీ మనం చదివేటువంటి వాక్యం ద్వారా కూడా దేవుడు మనతో అనేక సార్లు మాట్లాడుతూ వస్తా ఉంటాడు. అంటే ఈ యొక్క వాక్యంలో ఆది కాండం నుంచి ప్రకటన వరకు మనకు అనేక విధాలుగా దేవుడు కొంతమంది మనుషుల యొక్క జీవితాల ద్వారా వారు పడిపోయినటువంటి విధానం, ఎట్లా పడిపోయారు, దాని నుంచి మళ్ళీ వాళ్ళు ఎట్లా మళ్ళీ లేచి నిలబడి దేవునితో మళ్ళీ సమాధాన పడతా వచ్చారు. కొంతమంది అలా కాకుండా వాళ్ళు వింటా వచ్చారు కానీ వాళ్ళు పడిపోయి వాళ్ళంతకు వాళ్ళు ఎలా నాశనం చేయబడతా వచ్చారు. దేవుడు వాళ్ళని ఎలా, వాళ్ళ పట్ల ఎలాంటి శిక్షను, లేకుంటే వాళ్ళ కొంతమంది పట్ల ఎలాంటి విధంగా ప్రవర్తించాడు, వాళ్ళని ఏ విధంగా శిక్షించాడు, లేకుంటే వాళ్ళని ఏ విధంగా కనికరించాడు అని ఇవన్నీ కూడా మనకు వాక్యంలో చాలా వరకు అన్ని మన యొక్క జీవితాలను సరిదిద్దుకోవడానికి, మనము ఆత్మీయంగా ఎదగడానికి, అంతకంతకు దేవుని యొక్క సారూప్యంలోకి తీసుకొని రావడానికి ఇవన్నీ కూడా దేవుడు మన కోసం రాసి ఉంచాడు. అంటే మనం వాక్యాన్ని చదవాలి, వినాలి, అంతేకాకుండా దాన్ని అనుసరించాలి. సో అనుసరించడము అనేది ఎక్కువ ప్రాముఖ్యమైనది. వినడము, మళ్ళీ చదవడము, ఈ రెండు తప్పకుండా చేయాలి. దానితో పాటు అనుసరించడము అనేది జరిగినప్పుడు మాత్రమే మనం వినిన దానికి, చదివిన దానికి ఒక అర్థము లేకుంటే ఉపయోగము అనేది ఉంటది. మనము చాలా సార్లు అండ్ మనం గమనిస్తా వచ్చినప్పుడు ఎలా అవుతుందంటే, మనం వాక్యాన్ని చాలా నేర్చుకుంటా వస్తాము, వింటా వస్తాము, చాలా వరకు దాన్ని అర్థం చేసుకుంటాము, మన హృదయంలో ఉంచుకుంటాము. కానీ ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు ఏమవుతుందంటే దాన్ని మనము అప్లై చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో చాలాసార్లు మనం ఉంటా వస్తాము. అంటే అది వ్యక్తిగతంగా మనందరికి కూడా తెలుసు. అంటే ఇది ఇండివిజువల్గా మన జీవితాలు ఒక్కొక్కరం మనం గమనించుకుంటా వచ్చినప్పుడు మనం వాక్యం నేర్చుకుంటున్నాము, ప్రార్థన చేస్తున్నాము, సంఘానికి మనం వస్తున్నాము, ఇవన్నీ కూడా మనం చేయాలి, తప్పకుండా చేయాలి, దేవుడు చేయమని చెప్పాడు. ఇవన్నీ కూడా చేసేటువంటి క్రమంలో మనము ఫైనల్గా ఇవన్నీ చేసిన తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే వీటన్నిటిని అనుసరించాలి. అనుసరించడం కోసమే ఇవన్నీ చేయాలి. కాబట్టి మనం అనుసరిస్తున్నామా లేదా, ఒక సిచ్యువేషన్ ఏదైనా అంటే మనము దేవుడే ఒకవేళ మన యొక్క జీవితంలో ఒక శోధన కానీ లేకుంటే ఒక టెస్ట్ పరీక్షించినప్పుడు మనం నిజంగా వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా లేకుంటే ఓడిపోతున్నామా అనేది మనము చూసుకుంటా రావాలి. ఈరోజు మనము వాక్య భాగం నిమిత్తమై మత్తయి 24 నుంచి 27 వరకు చదువుకుంటా వద్దాము. మత్తయి 7:24 నుంచి 27 వరకు. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండమీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కాని దాని పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ఇక్కడ రెండు మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇది మనకు అందరికి కూడా బాగా తెలిసినటువంటి వాక్య భాగమే. దీని నుంచి మనం ఏమేం నేర్చుకోవాలో అవన్నీ కూడా దేవుడు మనకు నేర్పించడానికి సహాయం చేయను గాక. ఇక్కడ రెండు చూస్తే ఏమున్నాయంటే, ఒకటి బండ మీద కట్టబడినటువంటిది, ఇంకొకటి ఇసుక మీద కట్టబడినటువంటిది. ఫస్ట్ 25వ వచనం చూస్తే, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను. అదే విధంగా 27వ వచనం మొదటి భాగము, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను. రెండు సేమ్. అంటే అక్కడ జరిగినటువంటి ఆ యొక్క సిచ్యువేషన్ వచ్చేసి, అక్కడ జరిగినటువంటి ఆ యొక్క లేకుంటే శోధన కానీ, లేకుంటే అక్కడ వచ్చినటువంటి పరీక్ష కానీ ఏదైనా చూస్తే సేమ్ ఉన్నాయి. ఈ టూ వాటికి కూడా, ఈ వాటి ఆ రెండు ఇళ్ళకి కూడా జరిగినటువంటి శోధన కానీ, లేకుంటే వచ్చినటువంటి ఆ యొక్క పరిస్థితి కానీ ఏంటంటే రెండు సేమ్ ఉన్నాయి. గాలి, వాన, వరద మూడు కూడా ఈ రెండింటికి ఇంటి మీదకి వచ్చింది. కానీ నిలబడింది ఏంటి అంటే బండ మీద ఉన్నటువంటి ఇల్లు నిలబడింది, ఇసుక మీద ఉన్నటువంటి ఇల్లు కొట్టివేయబడతా వచ్చింది. మనందరికీ తెలుసు, క్రీస్తు అనేటువంటి బండ మీద మనము మన యొక్క జీవితాలను కట్టుకుంటా రావాలి. మనము అంటే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, వాక్యం విన్నవారే ఇద్దరు, ఇద్దరు వాక్యం విన్నారు కదా. ఇక్కడ చూడండి, 24వ వచనం గమనించండి. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండెను. ఇక్కడ బుద్ధిహీనుడు అని చెప్పబడినటువంటి ఆయన కూడా ఏం చెప్పాడు ఇక్కడ ఆ వచనం కూడా చూస్తే 26, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యని ప్రతివాడు. అంటే బోత్ are listening, ఇద్దరు కూడా ఆయన వాక్యం విన్నారు, ఇద్దరు కూడా సంఘానికి వచ్చేటువంటి వారే, ఇద్దరు వాక్యాన్ని తెలుసుకున్నటువంటి వారే, ఇద్దరు కూడా అన్ని విషయాలు దేవునికి సంబంధించినటువంటి అన్ని తెలుసుకున్నటువంటి ప్రత్యక్షత కలిగినటువంటి వారే, అన్ని తెలిసినటువంటి వారే. కానీ ఎక్కడ తప్పిపోయారు? డిఫరెన్స్ ఏంది అంటే, అక్కడ వాళ్ళు ఈ బండ మీద కట్టుకున్నటువంటి ఇల్లు ఏదైతే చెప్పబడిందో ఆ యొక్క వాక్యాన్ని అనుసరించి వాటి చొప్పున చేస్తా వచ్చినటువంటి జీవితం అది. ఈ యొక్క ఇసుక మీద కట్టబడినటువంటి జీవితం ఏంటంటే వాక్యం విన్నారు, అన్ని చేశారు, కానీ ఏమైంది? ఆ దాని ప్రకారంగా వాళ్ళు జీవించలేదు. కాబట్టి దేవుడు అలాంటి వారిని ఏమంటారంటే, అలాంటి వారిని ఏమంటున్నారంటే బుద్ధిహీనుడు అంటున్నారు. ఇక్కడ దాని ప్రకారము జీవించినటువంటి వారిని ఆ మాట చొప్పున చేయు ప్రతివాడును బండమీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుడు. బుద్ధిమంతుడు, బుద్ధిహీనుడు ఇద్దరూ క్రైస్తవులే, ఇద్దరు దేవుని వాక్యం విన్న వాళ్ళే, సంఘానికి వచ్చేవారే, ఇద్దరు వాక్యాన్ని ఎరిగినటువంటి వాళ్ళే. కానీ వాళ్ళలోనే దేవుడు మళ్ళీ డివైడ్ చేసి చెప్తున్నాడు ఇక్కడ. బుద్ధిహీనుడైన క్రైస్తవుడు, బుద్ధిమంతుడైన క్రైస్తవుడు. చాలాసార్లు ఫాల్స్ అజంప్షన్స్ జరుగుతూ ఉంటాయి. సంఘానికి వచ్చే వాళ్ళందరూ బుద్ధిమంతులే, సంఘానికి వచ్చేటువంటి అంటే క్రైస్తవుడు, అది ఏ సంఘమైనా ఎలాంటి డినామినేషన్ అయినా ఏదైనా క్రైస్తవుడు అని అయితే బుద్ధిమంతుడు అంటే తప్పకుండా పరలోకం వెళ్తాడు అనేటువంటి చాలా మంది వాక్యం గురించి సరిగ్గా తెలియకుండా అలా అనుకుంటా వస్తారు. మేము రెగ్యులర్ గా వస్తున్నాము, వాక్యం వింటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, కాబట్టి మేము చాలా అంటే మేము నిజంగా దేవునికి సంతోషకరంగా దేవునికి ఇష్టంగా జీవిస్తున్నాము అనేటువంటి ఏమంటారు సాటిస్ఫాక్షన్, అలా రిలాక్స్ అయితా ఉంటారు అనమాట. అంటే వాళ్ళు పాటించినటువంటి వారు, పాటించకుండా అలా అనుకుంటా ఉండేటువంటి వారు చాలా మంది ఉంటారు. కానీ మనకు సంఘము అనేటువంటిది ఉంది. సంఘం ఏం చేస్తుందంటే మన యొక్క పునాది గట్టిగా ఉండడానికి ఎంతో కృషి చేస్తా ఉంటది. సంఘంలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా, మన సంఘంలో కూడా మనమందరం కూడా ఆ విధంగా మన యొక్క పునాది క్రీస్తు అనేటువంటి బండపైన నిలబడ్డానికి ప్రతి దినము కూడా ఈ విధంగా వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తూ వస్తది. ప్రతిదినము వాక్యంలో మనం నివసించడానికి, దాన్ని అనుసరించడానికి, వినడం మాత్రమే కాదు కానీ దాన్ని అనుసరించి జీవించడానికి సంఘము ఎంతగానో తన అది కష్టపడతా ఉంటది. సంఘం ద్వారా వాక్యము మనకు అందజేసి మనల్ని ఆ విధంగా అటువంటి ప్రత్యక్షంలోకి నడిపించడానికి ఎంతగానో కష్టపడుతుంది. కానీ మనందరం వింటున్నాము, మరి దాన్ని అనుసరిస్తున్నామా లేదా అన్నది ఇంపార్టెంట్. నిన్న మనం వాక్యం విన్నాము, ఒకరి మీద ఒకరికి పగ పెట్టుకొనకూడదు, ఒకరి పట్ల ఒకరము ఆ విధంగా చెడుగా ప్రవర్తించకూడదు అని కూడా మనం వింటా వచ్చినాము. అంటే ఇప్పుడు వాక్యం విన్నాము, ప్రార్థన చేశాము, అది మనం మనసులో గుర్తు పెట్టుకున్నాము, దాన్ని తప్పకుండా నేర్చుకుంటా వస్తున్నాము అనేక విషయాలు. ఒకవేళ దేవుడు మన యొక్క జీవితంలో ఏదైనా ఒక శోధన వచ్చింది అంటే మనం ఆ వాక్యం విన్నప్పుడు మనకు మనసులో ఏదైనా, మనకు ఒకవేళ ఎవరి మీద పగ ఉందనుకోండి, మనకు ఒకవేళ లేకుంటే వేరే వాళ్ళకు మన మీద పగ ఉన్నా కూడా మనం క్షమించాలి అని మనం విన్నాము. సో ఒకవేళ మనకు వేరే వాళ్ళ మీద పగ ఉంది అని మనకు తెలుస్తుంది అనుకోండి ఒకవేళ, అప్పుడు మనం ఇమీడియట్ గా దేవుడు ఆ వాక్యం మనం చెప్పింది దేనికి? కేవలం వినడం మాత్రంకేనా? కాదు. ఆ పగ ఏదైతే ఉందో దాన్ని మన హృదయంలోంచి తొలగించుకోవాలి అని ఆ మాట ద్వారా దేవుడు మనకు మాట్లాడుతున్నాడు. అది మనం ఎరగాలి. ఊరికే వినడము, ప్రార్థన చేయడం మాత్రమే కాదు, కానీ అది అనుసరించినప్పుడు మాత్రమే మనం చేసినటువంటి ప్రార్థన, మనం వినింది అది ఫలవంతంగా మారుతుంది. అదే మనం కేవలం దాన్ని విని దాన్ని గుర్తు పెట్టుకుంటే కాదు, కానీ నిజంగా మనం అలాంటి పగ ఎవరి పట్లైనా కలిగి ఉంది, లేకుంటే వేరే వేరే వారి పట్ల మనకి ఎలా ఒకవేళ అసూయ లాంటిది, కోపం లాంటిది ఉంటే దాన్ని మన హృదయంలోంచి తీసివేసుకున్నప్పుడు మాత్రమే మనం విన్నటువంటి దాని ఆ యొక్క ప్రార్థన అనేది, సారీ, ఆ యొక్క వాక్యము అనేది మన యొక్క జీవితంలో ఫలించినట్లు మనం దాని ప్రకారంగా చేసినప్పుడు ఏమవుతుందంటే మనం కూడా బుద్ధిమంతులుగా పరిగణించుకున్నప్పుడు దేవుడు మనల్ని బుద్ధిమంతులంగా ట్రీట్ చేస్తాడు. అదే ఒకవేళ జస్ట్ విన్నాము, దాన్ని గుర్తు పెట్టుకున్నాము అండ్ ప్రార్థన చేసాము, అట్లే గుర్తు పెట్టుకున్నాం. కానీ ఒకవేళ అలాంటి పరిస్థితి పరీక్ష వచ్చింది అనుకోండి, మనం దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయాం అనుకోండి, there is no use కదా, అసలు ఎలాంటి యూజ్ లేదు, జీరో. విన్నా ఉపయోగం, విన్నందుకు ఉపయోగం లేదు, దాని గురించి మనం ప్రార్థన చేసినందుకు ఉపయోగం లేదు, దాన్ని గుర్తుపెట్టినందుకు కూడా ఉపయోగం లేదు. అంటిల్ అండ్ అన్లెస్ దాన్ని మనము ఇంప్లిమెంట్ చేస్తేనే మనం వినిన దానికి ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి దానికి. అది మనం అనుసరించలేదు అనుకోండి, ఇవన్నీ కూడా మైనస్ అయిపోతాయి. కాబట్టి మనం బుద్ధిమంతుల్ని పోలినటువంటి వాడిగా ఉండాలి అంటే, క్రీస్తు అనేటువంటి బండపైన మన యొక్క ఇల్లు కట్టబడాలి అంటే, మనం ఈ విధంగా వాక్యాన్ని అనుసరించినప్పుడు ఏమవుతుందంటే స్ట్రాంగ్ గా ఉంటది మన యొక్క జీవితం అనేది క్రీస్తు. ఎందుకంటే మనం ఈ విధంగా పాటించినప్పుడు మన క్రీస్తు మనతో తోడుగా ఉన్నాడు కాబట్టి, ఆ యొక్క బండను ఆనుకొని మనం జీవిస్తా ఉన్నాం కాబట్టి, మనం ఎలాంటి వరద వాన ఏది వచ్చినప్పటికి కూడా మనం కొట్టివేయబడము, మన యొక్క జీవితము అనేది పడిపోదు. అదే బుద్ధిహీనుడి జీవితం ఎలా ఉంది? వింటున్నాడు, కానీ అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏమైంది? కొట్టుకొని పడిపోయాడు. కాబట్టి దానివల్ల ఏమైనా యూజ్ ఉందా? దాని వాక్యం విన్నందువల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? లేదు. వింటూనే ఉంటున్నాడు, వింటూనే ఉంటున్నాడు, కానీ దాన్ని అనుసరించకపోవడం వల్ల ఏమైందంటే పరిస్థితి వచ్చినప్పుడు పడిపోతా వస్తున్నాడు. ఈ యొక్క వాక్యం చూద్దాము. ఇంకొకటి యాకోబు 2:22-26 చదువుకుంటా వద్దాము. యాకోబు ఎవరైనా తీసింటే చదవండి. యాకోబు 2:22-26.
విశ్వాసము అతని క్రియలతో కూడా
కాబట్టి అబ్రహాము దేవుని
విశ్వాసము అతని క్రియలతో
చదవండి అక్క.
కార్యసిద్ధి కలుగజేసెననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు గదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
26.
మనుషుడు విశ్వాసము
ప్రాణము లేని శరీరం ఎలా
చదవండి అక్క.
ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము.
ఇక్కడ క్రియలు లేకుండా ఉండేటువంటి విశ్వాసం, మనం యొక్క విశ్వాస జీవితంలో కూడా ఎలా క్రియలు లేకుండా మనం విశ్వాసం కలిగి ఉన్నాము అంటే అది వ్యర్థమే. పౌలు ఇక్కడ చాలా చోట్ల కూడా పౌలు రాస్తా వచ్చాడు. ఇంకా యాకోబు కూడా తను చెప్తా వస్తున్నాడు ఏంటంటే, ఇలాంటి క్రియలు మనం లేకుండా మన యొక్క జీవితంలో ముందుకెళ్తే మనం కూడా బుద్ధిహీనుని పోలిన వాళ్ళమే కాకుండా మన యొక్క క్రియ లేనటువంటి విశ్వాసము అనేది మృతం కిందికే లెక్క. కాబట్టి అటువంటి మృతమైనటువంటి జీవితం మనం జీవించకూడదు. కానీ దేవుడు మనల్ని జీవింపజేస్తా వచ్చాడు. మనం ఎల్లప్పుడూ కూడా జీవిస్తా ఉండాలి అనేది ఆయన కోరిక. కాబట్టి మనం ఎప్పుడు వెలిగించబడతా ఉండాలి. కాబట్టి అటువంటి వెలుగులో మనం ఎల్లప్పుడూ నిత్యము ఉండాలంటే దాని ప్రకారం మనం అనుసరించి జీవించినప్పుడు ఏమవుతుందంటే మనము బుద్ధిమంతుని పోలి మన యొక్క జీవితము క్రీస్తు అనేటువంటి బండపైన స్థిరముగా నిలబడి మనం జీవించేటువంటి వారుగా ఉంటాం. ఇంకో వచనం చదువుకుంటా వద్దాము. లూకా రాసిన లూకా 6వ అధ్యాయము 46 నుంచి 49 వరకు. లూకా 6.
నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలియుండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టవలెనని ఉండి లోతుగా త్రవ్వి బండమీద పునాది వేసిన వాని పోలియుండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాని కదిలింపలేకపోయెను. అయితే నా మాటలు వినియు చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వానిని పోలియుండును. ప్రవాహము దాని మీద వడిగా కొట్టగానే అది కూలిపడెను, ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పెను.
నేను చెప్పు మాటల ప్రకారం మీరు చెయ్యక ప్రభువా ప్రభువా నన్ను పిలుచుట ఎందుకు? మనకు ఆయన అన్ని రాసించాడు ఇక్కడ వాక్యంలో, మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అని. అవన్నీ చేయకుండా ప్రభువా ఇది చేయి, ప్రభువా అది చేయి, ప్రభువా వందనాలు, ఇవన్నీ మనం చెప్తా ఉన్నాం అనుకోని దేవుడు ఏమంటున్నాడంటే మీరు ఎందుకు నన్ను పిలుస్తున్నారు అట్లా? ఫస్ట్ మీరు నేను చెప్పింది చేయండి, అప్పుడు ఆయన పిలిచినప్పుడు నేను ఉన్నానని పలుకుతాడు. అంతేకాకుండా మనం అలా చేయకుండా, మనం చెప్పింది చేయకుండా, ఆయన యొక్క ఆజ్ఞలను మనము పాటించకుండా, అంటే అన్ని ఆజ్ఞలు మనం ఒక్క ఆజ్ఞ తప్పిపోయినప్పటికి కూడా మనం దేవుడు అది కన్సిడర్ చేసేటువంటి వాడుగా ఉండడు. అంటే పడిపోయినప్పటికి కూడా మళ్ళీ మనం లేయాలి. నీతిమంతుడు 7 మార్లు పడినను మళ్ళా తిరిగి లేస్తాడు. పడిపోకుండా ఎవ్వరు ఉండరు కదా, ఎందుకంటే మానవ స్వభావం అలాంటిది కాబట్టి పడిపోతారు. కానీ మనం ప్రతిదినము వాక్యం నేర్చుకునే కొలది ఆ యొక్క పడిపోయేటువంటిది అనేది తగ్గిపోవాలి. ఇంకా అలాంటి స్టేజ్ లో పడిపోవడం లేయడం, పడిపోవడం లేయడం అనేటువంటిది ఉండకూడదు. కొన్నిసార్లు మొదట్లో ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు, ఇంకా అలాంటప్పుడు పరిస్థితులు కొన్నిసార్లు సరిగ్గా లేనప్పుడు కొన్నిసార్లు పడిపోయినా సరే ఏం చేయాలి అంటే మనము తిరిగి లేసేటువంటి వారుగా ఉండాలి. ఎప్పుడు మనం లేస్తాం?
ఆ యొక్క వాక్యాన్ని మనం ఉంచుకున్నటువంటి వాక్యాన్ని దాని ప్రకారం ఇలా చేయకూడదు దేవుడు చెప్పాడు అని మనం అనుసరించినప్పుడు ఏం చేస్తామంటే ఇమీడియట్ గా మనము దాని నుంచి తిరిగి గెట్ బ్యాక్ అవ్వగలం. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని ఉంచుకోవడమే కాకుండా మనకు హృదయంలో తప్పకుండా దాన్ని అనుసరించినప్పుడు మాత్రమే దేవుడు చెప్పినట్లు ఈ యొక్క వాన వరద, యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఈ యొక్క వచనంలో చెప్పినట్లు వాడి ఇల్లు కట్టవలెనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలి ఉండును. అటువంటి పునాది అనేది మన యొక్క జీవితంలో ఉన్నప్పుడు, అటువంటి పునాది స్ట్రాంగ్ గా బండ మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఎన్ని వచ్చినప్పటికి కూడా మనం దాంట్లో పడిపోము. పడిపోనటువంటి వారుగా అంటే నిలిచి ఉంటాం స్ట్రాంగ్. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు వాగ్దానం చేసినట్లు ఆయన మనతో ఎల్లప్పుడూ సదాకాలం ఉంటాడు. కాబట్టి మనము తిరిగి లేచి మళ్ళీ ఆయనలో కొనసాగేటువంటి వారుగా ఉండాలి. అంతేకాని ఇంకా పడిపోయి దానిలో ఇంకా కంప్లీట్ గా వెనక్కి తొలగిపోయేటువంటి వారుగా మనం ఉండేటువంటి వారుగా ఉండకూడదు. ఎన్నోసార్లు చాలా మనం గమనిస్తా రావచ్చు, ఈ యొక్క కాలంలో చాలా చోట్ల చూస్తే ఫాల్స్ టీచింగ్ చాలా వచ్చాయి. వాక్యం చాలా విస్తారంగా ఉంది. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇంకా మనకు తెలుసు ఎంతమంది ఎన్ని వర్తమానాలు ఒకదాని గురించి ఎన్నో విధంగా చెప్తారు. చాలా ఆ యొక్క మనం మిస్గైడ్ అయ్యేటువంటి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సరిగ్గా మనం వాక్యాన్ని నేర్చుకోకపోతే ఏమవుతుందంటే మన యొక్క సంఘంలో మనకు అంకులు అన్ని కూడా ఏది తప్పు అనేసి ఏది అన్ని కరెక్ట్ గా చెప్తున్నారు కాబట్టి మనం ఏమవుతుందంటే అలాంటిది విన్నప్పుడు ఇది కరెక్ట్ కాదు అని మనకు అర్థమవుతుంది ఇప్పుడు. కాబట్టి ఏం చేయాలి అంటే అలాంటి వాటి మనం విన్నప్పుడు ఇమీడియట్ గా మనం దాన్ని అలాంటి వాటిని వినకపోవడం బెటర్. ఒకవేళ విన్నా కూడా దాంట్లో పడిపోయి ఇంకా ఏదో ఏమంటారు వెనక్కి పడిపోయేటువంటి వారిగా మనం ఉండకూడదు. కానీ నిజంగా నిజమైన దేవుడు మనకు ఏదైతే వాక్యం ఉన్నది ఉన్నట్లుగా దాన్ని మనం అనుసరించేటువంటి వారిగా ఉండాలి. బయట ఎన్నో అబద్ధ బోధలు ఎన్నో వస్తున్నాయి. అండ్ దేవుని రాకడ కూడా సమీపంగా ఉన్నది. అనేకమైనటువంటివి మనము ప్రకృతి వైపరీత్యాలు కానీ లేకుంటే చాలా వరకు మనం గమనిస్తా రావచ్చు. పాపము చాలా విస్తరించిపోయింది. ఎలాంటి అంటే చాలా భయాందోళనతో ప్రపంచం అంతా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనము మన యొక్క జీవితాలను సరైనటువంటి పునాది అయినటువంటి క్రీస్తు అనేటువంటి బండపైన మనం నిలబెట్టలేకపోతే ఒకవేళ పరిస్థితులు ఎలా ఉంటాయి భవిష్యత్తులో మనకు తెలియదు, కానీ మనం కొట్టుకొని పోయేటువంటి వారంగా ఉంటాం. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి ఆ యొక్క క్రీస్తు అనేటువంటి బండపైన మన యొక్క జీవితాలను కట్టుకొని ఆయన వచ్చినప్పుడు మనము ఆయన ఎత్తబోయేటువంటి గుంపులో మన అందరం ఉండడానికి దేవుడు మనకు సహాయపడును గాక.